నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం DNA test. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
మాది జాతీయ మహాసభలు, General Council meeting of FMRAI, Federation of Medical and Sales Representatives Associations of India, 400 మంది డెలిగేట్స్తో 22 రాష్ట్రాల నుంచి వస్తున్న ప్రతినిధులతో, నాయకులతో కలిసి రేపు 7, 8, 9 తారీఖుల్లో మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలో మహాసభలు నిర్వహిస్తున్నాం. ఈ 3 రోజుల్లో ఇప్పుడు రైట్ టు హెల్త్ అనేటటువంటిది మా ప్రధాన థీము. అంటే ఆరోగ్య హక్కుకై అనేది ప్రతి ప్రజలకి అందరికీ కూడా ఆరోగ్యం అనేది ఒక ప్రధాన హక్కుగా పరిగణించి గుర్తించి దానికి తగ్గ చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు ఆరోగ్య రంగానికి 5% జీడిపిలో కేటాయించాలని చెప్పినని, ప్రభుత్వ రంగ మందుల కంపెనీలు వాటిని కాపాడాలని, అలాగే మందులు ధరలు తగ్గించాలని, మందులు వైద్య పరికరాలపై GST తీసివేయాలని, ఇటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్స్తో మేము కేంద్ర ప్రభుత్వానికి, ఇటు కంపెనీ యాజమాన్యాలకి అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఆరోగ్యం అనేది ఒక ప్రధాన మౌలిక హక్కు. ఆ హక్కుని కాపాడుకోవటానికి అందరూ కూడా సహకరించి ప్రజలందరూ కూడా దీని మీద చైతన్యవంతులై దాని మీద పోరాటం చేసి సాధించుకోవాలి అనేది మా సంఘం ఇచ్చిన పిలుపు. అందులో భాగంగా గత 2 సంవత్సరాలుగా మేము చేస్తున్న కార్యక్రమాలు, అలాగే ప్రైమ్ మినిస్టర్కి వాళ్ళకి మెమరాండం సబ్మిషన్స్ ఇవన్నీ కూడా మేము చేస్తున్నాం. వీటి మీద అనేక తీర్మానాలు అవి కూడా చేసి వచ్చే సంవత్సర కాలంలో మేము చేయబోయే కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ నిర్ధారించబడతాయి రేపు మహాసభల్లో. ఇది ప్రధానమైనటువంటి అంశం. తర్వాత మన రాష్ట్ర మహాసభలు 9, 10, 11 ఈ మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలోనే నిర్వహించబడతాయి. దాంట్లో మళ్ళీ 350 మంది ప్రతినిధులు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి, శాఖల నుంచి వస్తారు. దానికి కెఎస్ లక్ష్మణరావు గారు ప్రధాన ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. అట్లాగే లోకల్ సిఐటియు నాయకులు, రాష్ట్ర నాయకత్వం, అన్ని కార్మిక సంఘాల నాయకులు అందులో పాల్గొంటారు. ఇప్పుడు రేపు ఎఫ్ఎంఆర్ఐ జనరల్ కౌన్సిల్కి comrade Tapan Sen, general secretary CITU all India, ఆయన ముఖ్య అతిథి. అలాగే జేఎస్ మజుందార్ గారిని మా ఫౌండర్ మెంబరు, ఆయన ఎఫ్ఎంఆర్ఐ నాయకత్వం శాంతను చటర్జీ, రమేష్ సుందర్ వాళ్ళు కూడా ఇక్కడికి వస్తున్నారు. అన్ని కార్మిక సంఘాలు నాయకులతో కలిపి రేపు 7వ తారీఖున ప్రారంభ సభ కూడా నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమాలన్నిటితో పాటు ఇప్పుడు మెడికల్ రిప్రజెంటేటివ్స్ 3 లక్షలకు పైగా దేశవ్యాప్తంగా పనిచేస్తున్నాం. కార్మిక చట్టాలను మార్చేసి లేబర్ కోడ్స్ కింద ప్రభుత్వం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తోంది. దానికి వ్యతిరేకంగా కూడా మేము అనేక మార్లు ఈ లేబర్ కమిషనర్కి, వాళ్ళకి లేబర్ మినిస్టర్కి మెమరాండమ్స్ కూడా ఇవ్వడం జరిగింది.
అలాగే అసాంఘికంగా ఈ రోజున సర్వేలెన్స్, డిజిటల్ ప్రాక్టీసెస్ కూడా తీసుకుని వచ్చి వ్యక్తిగత గోప్యతని హరిస్తూ అనేక రకాలైనటువంటి తీవ్రమైన ఒత్తిడికి గురి చేస్తున్న పరిస్థితులు చూస్తున్నాం. వీటన్నిటికీ వ్యతిరేకంగా కూడా మేము పోరాడుతున్నాం. ఇటు ప్రజా ఉద్యమాలతో పాటు మా సంఘానికి సంబంధించిన ఉద్యోగపరమైనటువంటి దాడి మా మేనేజ్మెంట్లు చేస్తున్నాయి. వాటిల్లో కూడా వ్యతిరేకిస్తూ మేము ఒక పోరాటం అనేది జరుపుతున్నాం. దీనికి డాక్టర్స్ నుంచి అటు ట్రేడు, ఫార్మస్యూటికల్ వ్యాపారస్తులందరూ కూడా మా యొక్క పోరాటానికి మద్దతు తెలిపి మా వెన్నంటి ఉండి మాతో పాటు వాళ్ళు కూడా ఉద్యమిస్తున్నారు. ప్రజలందరి భాగస్వామ్యంతోనే ఏదైనా సాధించగలం కనుక ఈ పత్రికా ముఖంగా అందరికీ మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే, మేము చేసే ప్రతి పోరాటంలో కూడా మీరు ప్రజారంజకంగా ఈ నిర్ణయాలను తీసుకుని ముందుకెళ్తున్నాం కనుక మీరు కూడా సహాయ సహకారాలు అందించి మా ఈ సభల్ని జయప్రదం చేసి మేము చేస్తున్న పోరాటాలకు మద్దతు తెలపాల్సిందిగా కోరుతున్నాం.